అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్లో @naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి. నిజాలే మాట్లాడుకుందాం, అబద్ధాలు మనకొద్దు. జరిగింది జరిగినట్టే మాట్లాడదాం. ప్రతిఘటనలో ఒక పాట ఉంది, విజయశాంతి గారు, ఈ దుర్యోధన దుశ్వాసన దుర్వినీత లోకంలో రక్తాగ్నులు చిందిస్తూ రాస్తున్న శోకంతో అనే పాట ఉంది. ఇప్పుడు ఆ పాట కూడా ఏంట్రా బాబు నువ్వు అనుకుంటున్నారా? కోల్కత్తా లేడీ డాక్టర్ మర్డర్ కేసులో భయంకరమైన నిజాలు బయటకు వస్తున్నాయి. భయంకరం అంటే ఎంత భయంకరం అంటే, డ్రగ్స్ అక్కడే సప్లై, కేర్ ఆఫ్ అడ్రస్గా, అవయవాలు అతి మానవీయంగా అతి హేయంగా సెక్స్ రాకెట్ నడుపుతున్నారు. కాలేజీల్లో కొంతమంది పిల్లల్ని, బలహీనుల్ని బ్లాక్మెయిల్ చేసి దారుణంగా ప్రవర్తించారు. ఎదురు తిరిగి ఈ ర్యాకెట్ గురించి తెలిసి ఎవరన్నా బయటికి చెప్తారు అన్న అనుమానం వస్తే నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు. ఆ కోవకు చెందిందే మొన్న చనిపోయిన పాప. ఏదో చూసుంటుంది, ఏదో జరిగి ఉంటుంది, అంతే. వేరే వాళ్ళు చూసినా భయపడిపోయేలాగా భయప్రాతం సృష్టించి ఆ పాపను చంపారు. ఆ విధంగా వేరే వాళ్ళు కనీసం నోరు బయటికి ఎత్తితే మన పరిస్థితి ఏంద్రా బాబు అన్న భయంగా కలగాలన్న ఉద్దేశంతో చేసిన పని లేకుంది. ఓకే, జరిగిపోయింది. శిక్ష పడద్దా? పడదు. తుత్తు మంత్రంగా జరిపిస్తారు. దారుణమైన రాజకీయాలు జరుగుతున్నాయి. డబ్బు సంపాదన కోసం రాజకీయ నాయకులు, కొంతమంది రాజకీయ నాయకులు, మినిస్టర్ లెవెల్లో ఉన్న వ్యక్తి కూడా డబ్బు కక్కుర్తిపడి ఇలాంటి హేయమైన చర్యలు చేయటం అంటే చాలా బాధాకరం. అంతెందుకండి, ఎలక్షన్లకు 2 నెలల ముందు మన ఆంధ్రాలో డ్రగ్స్ దొరికినాయి, ఆ కేసు ఏమైంది? మరుగున పడిపోయింది కదా. అంటే ఎవడో గొప్పోడు ఉన్నాడనే కదా అర్థం, ఎవరో గొప్ప నాయకుడు ఉన్నాడనే కదా అర్థం. గొప్ప అంటే ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాడు, వాడేదో తోపని కాదు. అది గుర్తుపెట్టుకోండి. ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండండి. ఆడపిల్లలు తోడు లేకుండా మీకు తెలియని ప్రదేశాల్లోకి వెళ్ళొద్దు. ఏముందిలే మనోళ్లే కదా అన్న ధైర్యంతో మాత్రం ముందుకెళ్ళొద్దు దయచేసి. మీకు మీరే, తర్వాత ఎవరూ ఏం చేయలేం. నిట్టూరుస్తుంది తప్ప ఒక 2 రోజులు బాధపడి అందరూ మర్చిపోతారు. మనల్ని మనమే కాపాడుకోవాలి. మిమ్మల్ని మీరే కాపాడుకోండి. జై హింద్.